Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. కాంచన దేశపు రాకుమార్తె సంతనను వేదాంత దేశ రాకుమారుడు ఆనందసేనుడికిచ్చి పెళ్లి చేద్దామని నిశ్చయించుకున్నాడు తండ్రి నాగవర్ధనుడు. ఆమె చిత్రపటాన్ని వేదాంత నగరం పంపించాడు. రాకుమారికి తెలివితేటలుంటేనే పెళ్లాడతానన్నాడు రాకుమారుడు. తర్వాత దూత ద్వారా మోరంగడ్డలు పంపించాడు రాకుమారికి. ఆమె ప్రతిగా మానెడు జొన్నలు మూటగట్టి పంపించింది. వాటిని చూసి మరునాడు మానెడు సజ్జలు పంపించాడు. రాకుమారి వాటిని తీసుకుని రెండు మానికల ధాన్యం పంపించింది. రాకుమారుడు ప్రతిగా ఒక కుక్క పిల్లను పంపాడు. ఆమె జవాబుగా ఒక కోతిని పంపించింది. దాన్ని చూసిన అనంతసేనుడు మహారాణికి కావలసిన అర్హతలన్నీ సంతనకున్నాయి, ఆమెను పెళ్లి చేసుకుంటాను అని తండ్రితో చెప్పాడు. నువ్వామెకు పంపిన కానుకల్లో అర్థమేమిటో, ఆమె కానుకలతో ఏం సమాధానం చెప్పిందో, నీకు ఎందుకు నచ్చిందో మేము కూడా తెలుసుకుంటే సంతోషిస్తాం కదా అన్నాడు తండ్రి. వాళ్ళ నాగరికత ఏ దశలో ఉందో చూద్దామని మోరంగడ్డలు పంపాను. మేము వాటిని మానేసి జొన్న రొట్టెలు తింటున్నామని జొన్నలు పంపింది. నేను సజ్జలు పంపాను వండుకుని తినమని. అవి మానేసి సన్నబియ్యం తింటున్నామని మీకంటే ఒక మెట్టు పైనే ఉన్నామన్నట్లు ధాన్యం పంపింది అన్నాడు. మరి ఈ కుక్క కోతి గొడవ ఏమిటి అన్నాడు తండ్రి. రాకుమారిని ఆట పట్టించడానికి కుక్క పిల్లని పంపించాను. దానికి మీరు ఆంజనేయ స్వామి భక్తులు కదా, అందుకే మీకు ప్రియమని కోతిని పంపిస్తున్నానని చెప్పకనే చెప్పింది అన్నాడు. ఇంకేం అందము తెలివితేటలు కూడా వచ్చాయి. ఈ రోజే మా వియ్యంకుడికి కబురు పంపిస్తాను అన్నాడు రాజు. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే telugu katha vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.